ముఖ్యమంత్రి గారికి, సీఎం గారికి నా నమస్కారములు. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు పద్మావతమ్మ, నా భర్త పేరు శ్రీనివాసులన్న. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్న. మాది బనగానపల్లె, ఆరవయస్సు కులం అన్న. మాది ఓసీలో ఉండడం చాలా గొప్పతనం అన్న. ఓసీలో ఉన్నాడంటే ఆరవయసులను గుర్తించి తేవడం కూడా చాలా అగ్రకులాలంటే చాలా చాలా సంతోషంగా ఉందన్న. మీరు ఇవ్వడం అంటే, అగ్రకులాలను గుర్తించి ఇవ్వడం అంటే చాలా చాలా సంతోషంగా ఉందన్న. ఇదే కాకుండా మీరు మాకు ఈబీసీ నేస్తం మా భర్త ఆరు ఐదు సంవత్సరాలు అవుతుందన్న చనిపోయి. అంతకుముందుకు గుమాస్తాగా ఉన్నాడన్న. ఏదో ఇంటికి పనిలాగా అన్నట్టు ఏదో టైంపాస్ కోసం టైలరింగ్ చేసుకుంటుంటున్నా. దానివల్ల నాకు చాలా ఇప్పుడు అదే యూజ్ అయిపోయిందన్న. నాకు అదే టైలరింగే వృత్తిగా అయిపోయిందన్న నాకు. కానీ ఇప్పుడు మీరు ఓసీని కూడా గుర్తించి మాకు ఈబీసీ నేస్తం కింద ఇవ్వడం అంటే చాలా సంతోషంగా ఉందన్న. అప్పుడు చాలా బీదరికంగా ఉండేవాళ్ళను, ఇప్పుడు కొంచెం చాలా ఈబీసీ నేస్తం ఇవ్వడం వల్ల పదహైదు వేల రూపాయలు వచ్చిందన్న. నలభై ఐదేళ్ళు ఉన్నాయి నీకు, నలభై ఐదేళ్ళు వచ్చినాయమ్మా నీకు అని వాలంటీర్లు వచ్చి చెప్పడం చాలా సంతోషంగా ఉందన్న. మాకు వచ్చి చెప్పడమే కాకుండా మీరు ఇంటింటికి పంపించేసి కూడా మాకు ఇంటికి వచ్చి అతను నాకు క్యాస్ట్ ఇన్కము పెట్టాలంటే కూడా చాలా కష్టపడినానన్న ఇంత ముందుకు. కానీ ఇప్పుడు అది కూడా మాకు లేకుండా సచివాలయం తరపున చాలా యూజ్ చేశారన్న. మాకు సచివాలయం వాళ్ళే వచ్చేసి ఇచ్చి ఈబీసీ నేస్తం కింద నువ్వు అర్హురాలు అయినావమ్మా, నీకు పదహైదు వేలు వస్తాయమ్మా అని మా అకౌంట్లో వేయడం చాలా సంతోషంగా ఉందన్న. అదే కాకుండా మాకు రెండు తడవలు వచ్చిందన్న ఈబీసీ నేస్తము. ఆ డబ్బులు వచ్చేసి ముప్పై వేలు వచ్చాయన్న. ఆ ముప్పై వేలకు వచ్చేసి నేను నాకు ఆరోగ్యపరంగా సం పెట్టుకున్నానన్న. ఆరోగ్యానికి ఆపరేషన్కు అవసరం వస్తే ఆపరేషన్కు పెట్టుకున్నానన్న. ముప్పై వేలు ఎవరిని అడిగినా సహాయం చేయలేదన్న నాకు ముప్పై వేలు కూడా. ఆ టైంలో మీరు ముప్పై వేలు ఇచ్చేసి మాకు రెండు తడవలు ముప్పై వేలు ఇచ్చేసి నాకు ఆరోగ్యపరంగా చాలా యూజ్ అయిందన్న. మళ్ళీ అదే కాకుండా చాలా ఇంట్లో ఉండి పేదవాళ్ళు కూడా ఆరవేశులలో అగ్రకులాలలో కూడా పేదవాళ్ళు ఉన్నారని గుర్తించడం చాలా సంతోషంగా ఉందన్న మాకు. ఎందుకంటే వీళ్ళు కూడా బీద వాళ్ళే అని గుర్తించాలి కదన్న మాకు కూడా. కానీ నవరత్నాలలో మీరు చెప్పలేదన్న ఎక్కడ కూడా మాకు. మీ ఆర్యవైశ్యులకు ఓసీ వాళ్ళకు ఇస్తామని ఎక్కడా చెప్పలేదన్న. కానీ మీరు చెప్ప చెప్పకున్నా చేశారంటే చాలా సంతోషంగా ఉందన్న. కానీ మాకు ఇదే కాకుండా జగనన్న తోడు కూడా వచ్చిందన్న. పింఛన్ కూడా నా భర్త చనిపోతున్న ఎలక్షన్లో నెల ఉందనంగా చనిపోయాడన్న. కానీ నాకు పింఛన్ కూడా ఇంటి దగ్గరికే, ఇంత ముందుకు ఏ హయాంలో పింఛన్ కోసం పోతే నాలుగు రోజులు పడుతున్నదన్న. నా భర్ నా తల్లి కోసమే పోయి పింఛన్ వద్దురామ్మా, ఇంటికి వస్తాము, ఇంటికి పోదాం రామ్మా అని కూడా పిలుచుకోపోయిన కాలాలు ఉన్నాయన్న. కానీ ఇప్పుడు ఒకటో తేదీ అయ్యిందా అనే మాకే ఆలోచన వస్తుందన్న.
ఎందుకంటే మేము ఒకటో తేదీ వచ్చిందమ్మా అని మా పనులలో మేము మునిగిపోయి ఉంటాం. ఒకటో తేదీ వచ్చిందన్నా అని వాకిలి తట్టి పిలిచడం అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజల దగ్గరికే పరిపాలన అన్నారు, మీరు ప్రజల దగ్గరికే పరిపాలన చేశారన్న. ఇప్పుడు ఈ పింఛనే కాదు, మూడు వేల పింఛన్ కూడా తీసుకుంటున్నానంటే చాలా సంతోషంగా ఉందన్న. జగనన్న చేదోడు కూడా మూడు విడతలు వచ్చిందన్న, పదివేలు పదివేలు లాగా. అది కూడా ఒక తడవ వేసినారు పదివేలు. రెండోసారి ఈపీసీ నేస్తం వస్తుందమ్మా నీకు వద్దు అని అంటే కూడా లేదు, విజయవాడ నుంచి ఫోన్ చేయించి అన్నగారు ఫోన్ చేయించి నీకు అర్హురాలు అమ్మా పెట్టుకో అప్లికేషన్ అని కూడా చెప్పారన్న. ఆ విజయవాడ నుంచి కూడా ఫోన్ చేసి చెప్పారన్న. మాకు అంత చాలా సంతోషంగా ఉందన్న. ఇది ఇంతే కాకుండా మీరు మా మరిది గారికి ఆ అమౌంట్ ముప్పై వేలు ముప్పై వేలు అరవై వేలతో నేను చిన్నగా మిషన్ కొన్నానన్న. మిషన్ తీసుకొని రెండు మిషన్లు పెట్టుకొని, అప్పుడు ఒక మిషన్తోనే ఉన్నది, ఇప్పుడు జిగ్జా మిషన్ ఓవర్లాక్ మిషన్ పెట్టుకొని చీరలు అమ్ముకుంటున్నానన్న. దానివల్ల నాకు ఇంకా ఇద్దరికి ఉపాధి కూడా కల్పించానన్న. నేను ఇంకా ఇద్దరు పిల్లలకి ఉపాధి కూడా కల్పించానన్న. మీ వల్ల చాలా బాగుంది. ఇప్పుడు పదివేల నుంచి పదహైదు వేల దాకా సంపాదించుకుంటున్నాను. నా భర్త లేడు కాబట్టి నా కొడుకు గుమాస్తాగా ఉన్నాడన్న. కానీ ఇదెంత కాకుండా మీరు మా మరిదికి రైతు భరోసా కూడా ఇచ్చారన్న. నా మనవరాలికి పెన్షన్ కూడా ఇచ్చా, అమ్మ అమ్మఒడి కూడా ఇచ్చారన్న నా మనవరాలికి. ఇవన్నీ చేయడం వల్ల చాలా చాలా సంతోషం. కడుపులో పట్టిన పడిన బిడ్డ కానుంచి ముసలితనం వచ్చే వరకు నేనున్నాను అని చెప్పడం చాలా సంతోషంగా ఉందన్న. ఆడవయసులకు ఇంకా ఇంకా మీరు చెయ్యాలని కోరుకుంటున్నానన్న. మాకు ఎందుకంటే బీదవాళ్ళని గుర్తించడం ఫస్ట్ టైం మీరు. ఇదే కాకుండా ఇంకా ప్రభుత్వానికి కూడా మళ్ళీ మళ్ళీ కూడా మీరు వచ్చి మీరే చెయ్యాలని కోరుకుంటూ ఉన్నానన్న. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. దయచేసి వెనక ఎత్తి పట్టుకున్న జెండాలు కొంచెం కిందికి దించవలసిందిగా కోరుతున్నాము. వెనక ఉన్న వాళ్లకు వేదిక కనిపించదు. ఇప్పుడు మీరు ఇంతసేపు ఎదురు చూస్తూ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మీయ సందేశాన్ని అందిస్తారు. నవరత్నాల ధృవతార.